Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం ఇరవై మూడులో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ మాదియా పారసీకుల చక్రవర్తి అయినటువంటి దర్యావేషు దానియేలును ఉద్దేశించి ఈ విధంగా సాక్ష్యం ఇచ్చినట్లు మనం చూడగలం. ఏ విధంగా అంటే ప్రియా దేవుని బిడ్డలారా, అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున సింహాలు అతనికి ఏ హానియు చేయలేదని సాక్ష్యం ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే దానియేలు కలిగి ఉన్నటువంటి మరి ఆ ఒక భక్తి గల ఆ జీవితము దానియేలుకి ఏ హాని జరగకుండా ఆయన కాపాడబడేటటువంటి ఒక గొప్ప దేవుని భద్రత కాపుదల దానియేలుకి అనుగ్రహించబడింది అని మరి అక్కడ ఆ దర్యావేషు సాక్ష్యం ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, అయితే దానియేలు భక్తి జీవితంలో ఎటువంటి ఆత్మీయ గుణలక్షణాలు కలిగి ఉన్నాడో ఈ సమయంలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే దానియేలు కలిగి ఉన్నటువంటి ఆత్మీయ గుణలక్షణాలే ఆయనకి సింహాల ద్వారా ఏ హాని కూడా కలగకుండా దేవుడు తన్ని రక్షించినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన ఆత్మీయతను కలిగి ఉన్నవానిగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, దేవునికి నమ్మకస్తునిగా నమ్మకమైన ఆత్మీయతను కలిగి ఉన్నవానిగా దానియేలును మనం చూస్తూ ఉంటాం. మరి లోపము లేని ఆత్మీయతను కలిగిన వానిగా దానియేలును మనం చూస్తూ ఉంటాం. ఖచ్చితమైన ప్రార్థనా జీవితాన్ని యథాప్రకారం కొనసాగించిన ఆత్మీయత కలిగిన వానిగా దానియేలుని మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చే ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నవానిగా దానియేలుని మనం చూడగలం ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విధంగా మరి దేవుని ఎడల తాను కలిగి ఉన్నటువంటి భక్తి జీవితంలో ఇటువంటి ఆత్మీయ గుణలక్షణాలను కలిగి ఉండుట ద్వారా దానియేలు ఎటువంటి విజయాలు ఏవే వాటి మీద ఆయన పొంది ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా మన సమయంలో తెలుసుకుందాం. అసూయలు దానియేలు ఎదుట నిలవలేక పారిపోయాయి, కుట్రలు కుదేలైపోయాయి ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు, కొత్త చట్టాలు మాయమైపోయాయి, నిందలు వేసిన వారు కనబడకుండా మాయమైపోయారు, మరణము దానియేలును ముట్టుటకు భయపడినట్లు మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, అన్ని కాలాల్లో దేవునిచే వర్ధిల్ల చేయబడిన వానిగా దానియేలును మనం చూడగలం. గనుక దానియేలు వలె మన భక్తి జీవితములో దానియేలు లాంటి ఆత్మీయ గుణలక్షణాలను కలిగి అనేకమైనటువంటి విజయాలు దేవుని ద్వారా పొందుకుందుముగాక. ఆమేన్.